ONGC కి సంబంధించిన కాంపన్సేషన్ ఆరో తారీఖున ముఖ్యమంత్రి చేతుల మీదుగా జిఎంసి బాలయోగి స్టేడియంలో వేలాది మందికి ఐదు వేల ఐదు వందల ఇరవై మందికి కాంపన్సేషన్ ఇవ్వడం, అలాగే గవర్నమెంట్ ఆ రోజున ఇరవై ఏడు ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలతో సివేజ్ ప్లాంట్ కి వర్క్ ను మొదలు పెట్టడానికి సీఎం గారి చేత ఫౌండేషన్ వేయించడం, తొమ్మిది కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలతో ఫైవ్ ఎంఎల్డిని ఆ రోజున పని మొదలు పెట్టించడం, రెండున్నర కోట్ల రూపాయలతో ఏఎన్ఎం బార్ జిఎన్ఎం బిల్డింగ్ ని ఫౌండేషన్ వేయించడం, ఐదు కోట్ల పంతొమ్మిది లక్షల రూపాయలతో సాయి స్పోర్ట్స్ హాస్టల్ ని పని మొదలు పెట్టించడం, అదే రోజు ఇంకా యాభై ఎనిమిది పనుల్లో ఉన్న ఇరవై మూడు కోట్ల రూపాయల పనులతో సిఎస్ఆర్ నిధుల నుంచి చేయడం అన్నది చేస్తూనే ఉన్నాను. అలాగే ఏ రెండు మూడు రోజుల్లో ఢిల్లీ వెళ్ళి నూట ముప్పై ఏడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు దగ్గర దగ్గరగా ఆరున్నర సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న ఫ్లడ్ వాల్ కానీ, సొసైటీకి పరంపేట సొసైటీకి రాయితోటి కట్టింది కానీ, దరియాల తిప్పు వరకు కాంక్రీట్ వాల్ కానీ ఆ పని కూడా త్వరలోనే నేను తీసుకొస్తాను. పండగ ముందుగానే పండగ ముందుగానే ఆ పనికి భారత ప్రభుత్వం చేత మొదలు పెట్టేలాగా ఆర్డర్ కూడా తీసుకొస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, నా ఎజెండా నాది, నా ఊరు, నా ప్రజలు, నా పక్కనున్న ప్రజలు, నా తెలుగోళ్ళు అన్న దాని మీద తప్ప రెండోది డిఫరెన్స్ ఉండదు.